హాయ్ ఫ్రెండ్స్, ఈ సంక్రాంతి ఫెస్టివల్ భోగి రోజు మేము రంగవల్లులన్నీ ముగ్గులు వేసి మా కోడళ్ళు చెల్లెళ్ళు అందరము అగో గొబ్బెమ్మలు పెట్టి చుట్టూ హ్యాపీగా ఆటలు ఆడుకున్నాము. ఆ తర్వాత దేవుడి దగ్గర పూజ చేసుకున్నాము. నా మనుమడు, ఇద్దరు మనుమలు, ఒక మన్మరాలు, వీళ్ళకు భోగి పళ్ళు పోయడానికి అన్నీ రెడీ చేసుకున్నాము. అదిగో చూడండి, అందరికీ ముత్తైదులను పిలిచినాము. వాళ్ళందరికీ వాయినాలు ఇవ్వడానికి అవన్నీ పూలు, పళ్ళు, బ్లౌజ్ పీసులు అట్లా అన్నీ, వక్క, తమలపాకులు, ఫ్లవర్స్ అన్నీ అవి చూడండి, అన్నీ అట్లా సెట్ చేసి పెట్టుకున్నాము. ఆ మంగళహారతి, అగో భోగి పళ్ళు పోయడానికి అందులో పూలు, రేగిపళ్ళు, బియ్యము, చిల్లర కాయిన్స్ ఇవన్నీ రెడీ చేసుకున్నాము మేము. అంతా తయారు చేసి తర్వాత అగో మా ఫ్రెండ్స్ని, ముత్తైదులను అందరినీ చూడండి, వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళందరినీ పిలిచాము. అగో ఫ్రెండ్స్ చూడండి, అంతా మా ఫ్రెండ్స్, ముత్తైదులు, మా కాలనీ వాళ్ళందరూ అందరినీ పిలిచాము. అగో మా చిన్న కోడలు, చిన్న మనవనికి ఫస్ట్ టైము భోగి పళ్ళు పోస్తున్నాము. ఫస్ట్ ఇప్పుడు వాడికి 11 మంత్స్. అగో మా చిన్న కోడలు ఫస్ట్ టైము నేను కూర్చోబెట్టుకున్న వాళ్ళు. అగో మా కోడలు అలా దిష్టి తీసినట్టు భోగిపళ్ళు పోస్తే చిన్నపిల్లలకి అగో అట్లా దిష్టి తీసి ఆ భోగిపళ్ళు అట్లా పోస్తారు చూడండి. అట్లా 3 టైమ్స్ పోయాలి, అట్లా 3 are 5 times, ఇష్టం ఎవరి ఇష్టం వాళ్ళు. అట్లా వాళ్ళ మదర్ చిన్న కోడలు పోస్తుంది చూడండి. మీ ఇళ్ళలో కూడా ఇలా చేస్తారు కదండి. హ్యాపీగా చిన్నపిల్లలకి ఇట్లా చేస్తే పిల్లలకు కూడా మంచి జరుగుతుందని పెద్దవాళ్ళు చెప్తారు కదా. అట్లా మేము భోగిపళ్ళు ప్రతి సంవత్సరం పోస్తాము. చూడండి, నా మన్మరాలు పక్కన అల్లరి చేస్తుంది అమ్మాయి. తర్వాత ఇప్పుడు పెద్ద కోడలు, ఈమె పెద్ద కోడలు, పెద్ద కోడలు పెద్ద కొడుకు బొట్టు పెడుతుంది చూడండి. ఆయన పెద్ద కొడుకు పెద్ద కోడలు ఇద్దరు. వాళ్ళ పిల్లలు ఒక బాబు పాప, వాళ్ళిద్దరికి. చిన్న చిన్న బాబుకేమో చిన్న అబ్బాయి, ఫస్ట్ మా చిన్న కోడలు పోసింది కదా ఆ అబ్బాయి అనమాట. ఇప్పుడేమో వీళ్ళు పెద్ద కొడుకు పెద్ద కోడలు, వాళ్ళకు బొట్టు పెట్టి పోస్తుంది చూడండి.
ఫస్ట్ పెద్ద అబ్బాయికి పోస్తుండ్రు, నా పెద్ద మనుమడు. వాళ్ళ దిష్టి తీసి వాళ్ళకి పోస్తారు చూడండి. ఇద్దరు కలిసి వాళ్ళ పెద్ద బాబుకు పోస్తుండ్రు, నా పెద్ద మనవడు. భోగి పళ్ళు అలా పోస్తే మంచి జరుగుతుందని అంటారు కదండి. పోస్తారు చూడండి. తర్వాత మన్మరాలకు పోస్తుండ్రు. చూడండి. తర్వాత లాస్ట్కు నా చిన్న మనవడికి, చిన్న మనవడికి పోస్తారు చూడండి. చిన్న మనవడికి పాపం వాడు యుఎస్లో పుట్టిండు, మొన్ననే ఒక 3 మంత్స్ బ్యాక్ వచ్చిండు ఇండియాకి. వాడి మొక్కులన్నీ తీర్చుకోవడానికి వచ్చిండు. అన్ని మొక్కులు అప్పచెప్పినాము దేవుళ్ళకి. తర్వాత భోగిపళ్ళు పోసుకుంటాడు. ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ చేసుకొని పాపం వాడు నెక్స్ట్ మంత్ వెళ్ళిపోతాడు. అయిపోయింది. తర్వాత ఇప్పుడు నేను పోస్తున్నా. ఫస్ట్ నా పెద్ద మనవడికి పోస్తున్నా చూడండి. నేనే అలా దిష్టి తీసి ఎడమ వైపు 3 టైమ్స్, కుడివైపు 3 టైమ్స్ అట్లా తిప్పి పోస్తారు. నా పెద్ద మనవడికి పోస్తున్నా నేను ఇప్పుడు. తర్వాత మన్మరాలకి 1 by 1 అన్నట్టు పెద్ద మనవడు, తర్వాత మన్మరాలు, ఆ తర్వాత చిన్న మనవడు. ఆ మన్మరాలకి అయిపోయింది. ఇప్పుడు చిన్న మనవనికి పోస్తున్నా చూడండి. మా చిన్న మనవడు, చిన్న మనవనికి పోస్తున్నా. ఇక చూడండి అలా పోస్తున్నా. పిల్లలు అల్లరి చేస్తున్నారు పాపం, చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఒక దగ్గర కూర్చోమంటే కూర్చోరు కదండి. నా మనవడు, చిన్న మనవడు కూడా పోసిన. ఆ తర్వాత మా ఏప్రాలు, మా చెల్లెలు వాళ్ళు కూడా పోసారు. వాళ్ళు కూడా భోగిపళ్ళు పోసారు. అందరు ఆశీర్వాదాలు వచ్చిన మా ఫ్రెండ్స్ కూడా ఇచ్చారు. అగో వాయనం ఇస్తున్నాము, లాస్ట్కి అంతా అయిపోయింది. అగో నా చిన్న మనవనితోటి వాయనం ఇప్పిస్తున్నాము అవి ముత్తైదువులకు. అట్లా వచ్చిన మా ఫ్రెండ్స్ ముత్తైదువులు అందరికీ ఇప్పించాము, ప్రతి ఒక్కరికి. Hi friends.